హాయ్ హలో అందరికీ కూడా very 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 good morning. ప్రతి ఒక్కరికి కూడా very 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 good morning. ఏంటక్క ఇలాగ ఇంత డల్లుగా ఉన్నావేంటి అని అనుకోకండి. నిన్న రాత్రి అక్కడ బయట ఏదో సౌండ్ అయింది, గాలి ద్వారానికి చెంబుకుంటూ ఉంటుంది. ఏంటికి ఇంత డల్లుగా ఉన్నావు అనుకోకండి. మా ఇంట్లోకు పెద్ద పాము అంటే పెద్ద పాము వచ్చింది. చాలా అంటే చాలా పెద్ద ఉంది పాము. ఎంత పెద్ద ఉంది అంటే చెప్పలేనంత పెద్ద ఉన్నది పాము. నిన్న మధ్యాహ్నం పాము వచ్చింది. అందుకోసం అనే వీడియో ఏం తీయలేదు, షార్ట్స్ ఏం తీయలేదు. మీకైతే మళ్ళీ షార్ట్స్ కూడా తక్కువ అవుతున్నాయి. కొద్ది అంత షార్ట్స్ని ఎంకరేజ్ చేయండి, వీడియోస్ని కూడా ఎంకరేజ్ చేయండి. షార్ట్స్ మినిమం 10 మినిట్స్లో 1K members చూసేది. అలాంటిది షార్ట్స్ కూడా ఎవరు చూడట్లేదు, వీడియోస్ కూడా ఎవరు చూడట్లేదు 2 డేస్ నుంచి. అందుకోసం అని చేయబుద్ధి అయితే లేదు అస్సలే అంటే అసలు. నేను ఇలా వీడియో చేయడానికి కారణం ఏంటిది అంటే పాము వచ్చింది, ప్లస్ అసలు ఇంట్లో ఉండాలంటే కూడా భయం అవుతుంది. ఇటు నుంచి ఏమొస్తుందో అన్న భయం, ఫుల్ అంటే ఫుల్ భయం అవుతుంది. అది ఎంత పెద్దగా ఉంది అనుకుంటున్నారు, ఇగో సేమ్ ఇగో నా చున్నీ కలర్ ఉంది పాము. ఇంత పెద్దగా ఇంత లావు ఉంది పాము, మస్తు అంటే మస్తు పెద్దగా ఉంది నాగం పాము. నేను బెడ్రూమ్లో పడుకున్నాను మధ్యాహ్నం పూట, మా ఆయన ముంగట పడుకున్నాడు. ఓ పాము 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 లే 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 అనగానే లేచిండు. అమ్మో ఎంత పెద్దగా ఉందంటే అంత పెద్దగా ఉంది పాము అయితే. సరేలేండి, ఇలా వీడియో వచ్చేసి ఏంటిది అంటే నల్ల వంకాయల కుర్మా, పచ్చి కొబ్బరి వేసి కుర్మా చేస్తున్నా. ఎట్లా చేస్తానో మీరు చూడండి. ఇదిగోండి, ఫస్ట్ వచ్చేసి ఇంకో పచ్చి కొబ్బరి, టమాటాలు, ఉల్లిగడ్డలు ఇవన్నీ మిక్సీకి వేసుకోవాలి. నేను ఏమేమి వేసుకోవాలో చెప్తున్నా, మీరు మంచిగా నోట్ చేసుకోండి. ఇంకా పచ్చి కొబ్బరి, టమాటాలు, ఉల్లిగడ్డలు, జీలకర్ర, పసుపు, ఉప్పు, కారపొడి, అల్లం పేస్ట్ ఉంటే అల్లం పేస్టు, అల్లం, ఎల్లిగడ్డ ఇవన్నీ మిక్సీకి వేసుకొని పక్కకు పెట్టుకోవాలి ఫస్ట్ అయితే. ఇక ఉల్లిగడ్డ ఇంకా నేను కొయ్యలేదు, ఈ కోసి చూపిస్తాను. అన్నీ మిక్సీకి వేసుకొని చూపిస్తాను చూడండి. ఉల్లిగడ్డ ఇవన్నీ మిక్సీకి వేసుకున్నాక నేను చూపిస్తాను, సరేనా? ఇదిగోండి, మంచిగా ఉల్లిగడ్డ కూడా కోసిళ్ళు వేసుకున్నా, పడుతుందా? ఇంక ఇది ఇందులో వచ్చేసి ఉప్పు, కారపొడి, జీలకర్ర, అల్లం, ఎల్లిపాయ ఇవన్నీ వేసి మిక్సీకి వేస్తాను. ఇదిగోండి, ఇంకో కారపొడి, ఉప్పు, ఇగో పసుపు, జీలకర్ర, ఇందులో వచ్చేసి ఇప్పుడు అల్లం వేసుకున్నాను.
అల్లం ఎల్లిగడ్డ వేస్తా. ఎల్లిగడ్డ వేసుకొని మిక్సీకి వేసుకుంటే ఇంకా అయిపోతుంది. ఎల్లిగడ్డ మిక్సీకి వేసేసుకుందాం ఇంకా. ఇదిగోండి, ఇదిగోండి మొత్తం అంటే మొత్తం మిక్సీకి వేసేసుకున్నాను కదా. ఇప్పుడు వంకాయలు కోసుకుందాం. నల్ల వంకాయలు మొత్తం కోసేసుకుందాం. ఇవన్నీ ఎందుకు అంటే ఇందులో పురుగులు ఉండేటి ఏవో తెలియదు, మంచిగా ఉండేటి ఏదో తెలియదు కదా, అందుకోసమని మొత్తం కోసి చూపిస్తాను. ఇది కోసి ఉప్పులు వేసుకున్నాం అనుకో తెల్లగా ఉంటాయి, ఉప్పులు వేసుకోకపోతే నల్లగా అయిపోతాయి. ఉప్పులు వేసుకోవాలి, ఓకేనా? అన్నీ కోసుకున్నాక చూపిస్తాను. ఇదిగోండి అన్నిటికీ అన్నీ కోసేసుకున్నా, చూసిండ్రా? వెరీ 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 వంకాయ కుర్మా tasty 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 very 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 tasty వంకాయ కుర్మా చేసుకుందాం. పదండి ఇంకా కిచెన్లోకి పోదాం, ఓకేనా? కిచెన్లో పోదామా? ఇంకా పోదాం. ఇదిగోండి ఇలాంటి మూకుడు ఒకటి పెట్టుకోవాలి. పెట్టుకొని మంచిగా అంటే మంచిగా ఆయిల్ వంకాయ కుర్మాకు బాగా అంటే బాగా పడుతుంది. చాలు, కుర్మా కాబట్టి బాగా అంటే బాగా పడుతుంది అట్లా. ఇప్పుడు వచ్చేసి ఇంకో కొద్ది అంత జీలకర్ర, మనం అందులో కూడా వేసినాం కదా, ఎంత వేసుకుంటే అంత బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా అంత అంటే కొద్దిగా పసుపు, జీలకర్ర వేసుకున్నాక పసుపు. ఇప్పుడు వచ్చేసి వంకాయలు నెక్స్ట్ కొద్దిగంత వగరు ఉండకుండా ఉప్పు వంకాయలకు అల్లు వేసినా కానీ ఇళ్ళ కూడా ఇంకా మొత్తం సరిపడే అంత వేసుకోవాలి. మీ టేస్ట్ తగినంత మీరు వేసుకోండి, నా టేస్ట్ తగినంత నేను వేసుకుంటాను. ఇప్పుడు మొత్తం మంచిగా కలిపేసుకుందాం. నేను నూనె పోసిన, నూనె పోసి అది నూనె వేడైనాక జీలకర్ర పసుపు వేసి వంకాయలు వేసి, వంకాయలు వేసుకున్నాక ఉప్పు వేసుకొని మంచిగా అంటే మంచిగా వేయించుకుంటున్నా వీటిని. వంకాయలు మస్తు అంటే మస్తు నూనెల్లో మగ్గిపోవాలి. మగ్గిపోయినాక నేను మీకు చూపిస్తాను, సరేనా? మొత్తం అంటే మొత్తం నూనెలనే మగ్గిపోవాలి. ఇట్లా మూత వేసుకోవాలి. ఇగో మూత, ఇట్లా మూత పెట్టేసుకొని కొద్దిగా సిమ్లో పెట్టేసుకున్నాం అంతే చాలు. ఇంకా ఇదిగోండి మగ్గిపోయింది, అవుపడుతుందా మీకు? ఇంకా అంటే ఇంకా మగ్గాలి. ఇంకో చూపిస్తున్నా ఒక్క నిమిషం. మగ్గిన కొద్దిగా అంటే ఇంకొద్దిగా మగ్గుతే అయిపోద్ది. మగ్గినాక అవన్నీ మనం ఇప్పుడు ముద్ద చేసుకున్నాం కదా, ఆ ముద్ద మొత్తం ఇలా వేసేద్దాము. మూత పెట్టేసుకుంటాం మళ్ళీ ఒకసారి నేను. ఇగో మంచిగా అంటే మంచిగా మగ్గుతున్నాయి, గోలుతాయి మంచిగా అంటే మంచిగా. ఇంకా అంటే ఇంకా గోలాలి. గోలడంతో ఆ ముద్ద మొత్తం ఇల్లు వేసుకోవాలి. ఇంకా ఉడికింది కొద్ది అంత, ఇంకా కొద్ది అంత ఉడకాలి. ఉడికినాక ముద్ద మొత్తం ఇల్లు వేసేస్తాను. ఇగో మొత్తం అంటే మొత్తం మగ్గిపోయింది. ఇగో ఈ పేస్ట్ అంతా ఇల్లు వేస్తున్నా. పేస్ట్ అంతా ఇందులో వేసినాక కొన్ని అంటే కొన్ని మంచినీళ్ళు పోసేసి వాటర్ పోయాలి కొన్ని. ఇగో పోసి ఇది కూడా ఇలా పోసేసుకుంటాను. ఇంకా మొత్తం అంటే మొత్తం ఉడికే వరకు మూత పెట్టేసుకుందాం. ఇంకా మొత్తం ఉడికే వరకు ఉడికినాక చూపిస్తా. ఇదిగోండి మంచిగా అంటే మంచిగా మగ్గుతుంది. ఇట్లా మగ్గేటప్పుడు కొద్ది అంత ధనియాల పొడి, మసాలా పొడి, లాస్ట్కు దించే ముందు పుదీనా వేసి దింపుకుందాము. హైలైట్ అంటే హైలైట్ టేస్ట్ వచ్చేస్తుంది. పుదీనా ఫ్లేవర్ తాకుతా అంటే చాలా అంటే చాలా బాగుంటుంది. లాస్ట్ పుదీనా వేసి దింపేసుకుందాము. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేస్తున్నా. ఇదిగోండి, చాలా అంటే చాలా మంచిగా మగ్గిపోయింది మొత్తం. చూసిండ్రా ఎంత దగ్గరికి అయిందో కూర. కూర కాదు కుర్మా, ఎంత దగ్గరికి అయిందో చూసిండ్రా. ఇది అన్నంలో కన్నా చపాతీలకు చాలా బాగుంటుంది. ఇట్లా చేసుకుంటే చపాతీలకు అయితే బాగుంటుంది, అన్నంలోకి కూడా బాగుంటుంది, బగారా రైస్కి బాగుంటుంది, అన్నిటికీ బాగుంటుంది. మీరు ఇలా ట్రై చేయండి. నేను ఇందులో వచ్చేసి పుదీనా వేసేస్తా. ఇంకా లాస్ట్ వచ్చేసి పుదీనా. మంచిగా కలిపేసుకోవాలి. ఒక్క 5 మినిట్స్ మూత పెట్టేసుకుందాం. ఇదిగోండి అయిపోయింది. మీకు కనుక నచ్చేది ఉంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఇది ఎలా చేయాలో ప్రాసెస్ మళ్ళీ ఒకసారి చెప్తా వినండి. ఇప్పుడు నేను వంకాయ కుర్మా ఎలా చేశానో చెప్తున్నాను, మీరు వినండి. ఫస్ట్ వచ్చేసి నల్ల వంకాయలు మంచిగా కోసి పక్కకు పెట్టుకోండి. ఉప్పులో వేసి మంచిగా పచ్చి కొబ్బరి కూడా మంచిగా తీసి చిన్న చిన్న ముక్కలు కోసి అందులో వచ్చేసి టమాటాలు, ఉల్లిగడ్డలు, పచ్చి కొబ్బరి, ఇంకా అల్లము, ఎల్లిపాయలు, జీలకర్ర, పసుపు, ఇంకొచ్చేసి ఉప్పు, కారపొడి ఇవన్నీ వేసి మిక్సీకి వేసుకొని పక్కకు పెట్టుకోండి. మంచిగా మూకుడు పెట్టేసుకోండి. మూకుడు పెట్టేసుకొని మూకుట్లో ఆయిల్ మంచిగా సరిపడేంత పోసుకొని, మంచిగా సరిపడేంత పోసుకున్నాక అందులో వచ్చేసి జీలకర్ర పసుపు వేసేసి అది మంచిగా గోలినాక నేను వంకాయలు వేసి మంచిగా గోలించుకున్నాక అది మన మంచిగా అంటే మంచిగా మగ్గిపోవాలి. వంకాయలు మాత్రం మంచిగా మగ్గిపోయినాక ఈ మసాలా మొత్తం అందులో వేయాలి. అందులో వేసి అది ఇది మంచిగా మసిలినాక, మంచిగా మగ్గిపోయినాక కొద్దిగా అంత అంటే కొద్దిగా ధనియాల పొడి వేసుకోవాలి, మంచిగా కలిపేసుకోవాలి. లాస్ట్కు దించే ముందు పుదీనా వేసుకోవాలి. మీ రుచికి సరిపడేంత మీరు కారపొడి, ధనియాల పొడి, ఉప్పు అన్నీ వేసుకోండి. నా రుచికి సరిపడేంత నేను వేసుకున్నా, మీ రుచికి సరిపడేంత మీరు వేసుకోండి. అంతే, ఎంతో టేస్టీ టేస్టీ వంకాయ కుర్మా రెడీ. మీకు కనుక నచ్చిందంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. మళ్ళా బాయ్ బాయ్.